గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా పట్టణంలోని క్యాంపు కార్యాలయం నందు గ్రీవెన్స్ డేలో పాల్గొని ప్రజల నుండి అర్జీలను స్వీకరించి అధికారులకు అందించి సమస్యలను త్వరితగతిన పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని తెలిపిన గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్.
వీలైతే సాయంత్రం వస్తాం. మధ్యాహ్నం.
ఎండిఓ గారు, ఎండిఓ గారు.
ఇది
మళ్ళీ నాకు జాకే ఇచ్చే సెల్ఫో, ఇచ్చే సెల్ఫో. ఇంకోటి ఏంటంటే సార్, ఇంకోటి ఏంటంటే అది లేబర్ ఏరియా సార్.
ఇది మంచిదే.
ఆడ 2-3 సార్లు
షిఫ్టింగ్ ఇప్పుడు జరిగేదేదో చెప్తున్నా నేను. ఈ ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ అంటే గ్రౌండ్లో వీలు కాదు. ప్లేస్ ప్లేస్ అంటే మీరు దానికి ప్రొసీజర్ ఉంది.
సార్, ప్లేస్ ఉంది సార్.
దానికి అది మనం కాదు.
నమస్కారం. మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి శనివారం ఇక్కడ పేద ప్రజల చేత వాళ్ళ సమస్యల్ని తెలుసుకునేందుకు అధికారులను పిలిపించి ఒక చిన్న అర్జీలు తీసుకునేటువంటి పనిని కూడా ఆయన మాకు ఆదేశాలు జారీ చేశారు. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ యొక్క ఈ యొక్క మీటింగులు మేము పెడుతూ ఉన్నాం. అలాగే గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా గౌరవ అధికారులు అందరూ వచ్చినారు. అందరూ 5 మండలాల ఎంఆర్ఓలు, అలాగే ఎండిఓలు, అలాగే ఎలక్ట్రిసిటీ మా ఏడీ గారు, అలాగే ముఖ్యంగా మా మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే హౌసింగ్ సంబంధించినటువంటి మా డిఈ గారు, అలాగే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి మా ఎంఈఓ గారు, అట్లాగే అందరూ కూడా వెలుగుకు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఈరోజు ఫస్ట్ గ్రీవెన్స్ పెట్టాం. చాలా బాగా ప్రజల నుంచి స్పందన వచ్చింది. అన్నీ కూడా అధికారులు ఇక్కడికి ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా మేము ప్రజలకు కూడా చెప్పేది ఏంటంటే, న్యాయంగా చట్ట ప్రకారంగా వచ్చేటివన్నీ కూడా ఖచ్చితంగా వస్తాయి. అట్లా లేకుండా చట్ట ప్రకారం కాకుండా మీరు ఏదంటే అర్జీలు ఇచ్చేస్తే అధికారులు కూడా చేయలేరు. మీ వల్ల అధికారులు ఉద్యోగాలు పోగొట్టుకోలేరు. కాబట్టి నిజంగా పేదవాడికి అన్యాయం జరిగితే మాత్రం నేను ఒప్పుకోను. అధికారులతో మాట్లాడి ఒప్పించి చేయిస్తా, అంతే తప్ప మీరు సాధ్యంగానే తీసుకొచ్చి మీరు అక్కడ చెరువు స్థలం ఉంటే దానికి పట్టా ఇవ్వమంటే వాళ్ళు ఇచ్చే పరిస్థితి కాదు. అట్లాగే వేరే వాళ్ళ భూమిని మీకు రాకుండా ఆ స్థలం మాదంటే మీకు వచ్చే పరిస్థితి కాదు. కాబట్టి దయచేసి అర్జీదారులు ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఏదైనా సరే జెన్యున్గా మీ స్థలాన్ని ఎవరైనా బలవంతంగా లాక్కుంటే ఖచ్చితంగా ఎంఆర్ఓలో చెప్పి ఆ పని చేయిస్తాము. అలాగే పురపాలక సంఘంలో ఏదైనా ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా కూడా చేయిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఈరోజు ప్రతి దగ్గర అన్ని క్యాస్టులకి గతంలో చాలా కులాలు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కానీ ఎక్కడ కూడా ఒక పైసా కూడా లోన్ ఇచ్చినటువంటి అతి గతి లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు రావడం అన్ని కులాలకి ఈరోజు లోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అలాగే ముఖ్యంగా ముస్లిం సోదరులు కూడా లోన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి అందరూ కూడా అర్హులందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకా ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి కూడా ఇంకా రాలేదు. అవి కూడా ఒక 10-15 రోజుల్లో కూడా లోన్లు కూడా ఎస్సీ ఎస్టీ సంబంధించిన లోన్లు కూడా వస్తాయని చెప్పి తెలియజేస్తున్నా. అన్నీ కూడా ముఖ్యంగా గూడూరులో ఉన్నటువంటి పేద ప్రజలు ఉపయోగించుకోమని చెప్పి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే హౌసింగ్ కూడా మీ అందరికీ తెలుసు, ఎవరికి ఇల్లు లేకపోయినా స్థలంతో కలిపి మేము ఈరోజు ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఎన్డీఏ గవర్నమెంట్ చేపడుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే విభజన హామీలో ఉన్నటువంటి రైల్వే జోన్ కూడా నిన్న కేంద్రం ప్రకటించింది, మీరు చూసుంటారు. నిజంగా ముఖ్యమంత్రి గారి తరఫున మేము కూడా ప్రధానమంత్రి గారికి ఎన్డీఏ కూటమి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ట్రిప్ సిటీ సంబంధించినటువంటి ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళందరూ కూడా ఎకరాకి 8 లక్షల రూపాయల లెక్కన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క నష్టపరిహారాన్ని ప్రకటించారు. నిజంగా ఆయనకి దండం పెడుతున్నాం. ఎందువల్ల నిన్నే బాబు గారి చిత్రపటానికి, పవన్ కళ్యాణ్ గారి చిత్రపటానికి, లోకేష్ గారి చిత్రపటానికి, అనగాని సత్యప్రసాద్ గారి చిత్రపటానికి, ముఖ్యంగా దీనికి అంతా కారకులు మా కలెక్టర్ గారు వెంకటేశ్వరరావు గారు. ఆయన చిత్రపటానికి అక్కడ ఉన్న మత్స్యకారులందరూ కూడా నిన్న పాలాభిషేకాలు చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు అని చెప్పి తెలియజేస్తున్నా. మా కలెక్టర్ గారు చాలా బ్రహ్మాండంగా పేద ప్రజల విషయంలో స్పందిస్తున్నారు. చాలా సంతోషం. ఈరోజు 8 లక్షలు వచ్చాయంటే ఆయన కృషి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ గవర్నమెంట్ మాట ప్రకారం ఆ కృషికి వాళ్ళందరికీ కూడా ఈరోజు నష్టపరిహారం ఇచ్చినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ ఆర్ఎండ్బి రోడ్లు మొత్తం గుంట్ల గుంటలు అయిపోయింది పోయిన 5 సంవత్సరాల్లో. దయచేసి ప్రజలందరూ గమనించండి. ఈరోజు ఆ గుంట్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఆ గుంట్లన్నీ కూడా పూడ్చామని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. అలాగే ఎన్ఆర్ఐజిఎస్ కింద మేము మండలానికి 3-3 కోట్ల రూపాయలు కేటాయించాం.
కొద్దిగా పైకి
అలాగే మెయిన్ రోడ్లు ఏదైనా ఉంటే అది కూడా మొన్న ఒక 3 కోట్లతో గూడూరు కాన్స్టిట్యున్సీలో మంగళపూర్ రోడ్డు కూడా శాంక్షన్ ఇచ్చామని చెప్పి నేను తెలియజేస్తున్నా.
కొద్దిగా.
పీడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఏప్రిల్లో మళ్ళీ ఎన్ఆర్ఐజిఎస్ కింద అనేక రోడ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, మున్సిపల్ కమిషనరు అంటే ఎన్ఆర్ఐఎస్ కమిషనర్ గారు కాదు కాబట్టి మిగిలిన వాళ్ళు ఎవరన్నా సరే మీ దృష్టికి ప్రజలు అర్జీలు తీసుకొస్తే అవి కూడా మాకు ఇస్తే అవి కూడా ఎన్ఆర్జీఎస్లో పెడతానని చెప్పి కూడా గౌరవ అధికారులందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గ్రీవెన్స్కి మీ దగ్గరికి వస్తుంది కాబట్టి సోమవారం ఆ గ్రీవెన్స్లో మీకు ఏదైనా రోడ్డు కావాలని మీకు ఏమైనా ఇస్తే దయచేసి మా దృష్టికి తీసుకురామని చెప్పి అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క గ్రీవెన్స్ ప్రతి శనివారం కూడా జరుగుతుంది. దాని తర్వాత ఒక 2-3 గ్రీవెన్స్ అయిన తర్వాత ఒక్కొక్క మండలానికి మళ్ళీ గ్రీవెన్స్ అంటే ఒకే గూడూరు టౌన్లోనే కాకుండా చిలకూరులో ఒకసారి, కోటలో, మోకాళ్ళు, చిట్టమూరులో అట్లా ఉన్నటువంటి 5 మండలాల్లో కూడా ఒక టౌన్లో కలిపి ఈ గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నా. అధికారులకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ వచ్చిన అర్జీలు ఏ రూపంలో వచ్చాయో మీ దగ్గరికి ఇచ్చా. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ సంబంధించిన చాలా ఇష్యూస్ ఉన్నాయి. మా ఏడీ గారు ఖచ్చితంగా బ్రహ్మాండంగా చేస్తారని నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ గారు కూడా చాలా మంచి ఈ గారు వచ్చారు. కాబట్టి ఆ చిన్న చిన్న సమస్యలు దయచేసి అవి త్వరగా చేయమని చెప్పి మా ఈ గారికి తెలియజేస్తున్నా. అట్లాగే మా ఎంఆర్ఓ అందరూ కూడా నిజంగా చాలా మంచి టీం ఉంది. కాబట్టి పేదవాళ్ళ విషయంలో మా ఎంఆర్ఓ గారు కూడా కాంప్రమైజ్ కావాలనేటువంటి విషయం మాత్రం నేను ధైర్యంగా చెప్తున్నా. కాబట్టి పేదవాళ్ళు యొక్క భూముల్ని ఎవరైనా ఆక్యుపై చేస్తే మాత్రం ఖచ్చితంగా దాంట్లో మీరు కూడా నాతో పాటు నిలబడాలని చెప్పి మా ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ఎండిఓలు వచ్చున్నారు, మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. గత గవర్నమెంట్లో ఏ విధంగా ఉంది, ఈ గవర్నమెంట్లో ఏ విధంగా ఉందో కూడా ఒకసారి తెలుసుకొని చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లా కాకుండా మీరు రకరకాల బలవంత ఒత్తిళ్ళకి లొంగి మీ ఇష్ట ప్రకారం చేస్తే అదైతే కుదరదు, ఒప్పుకోని మళ్ళీ మళ్ళీ తెలియజేస్తాను ఎండిఓలకి. అట్లాంటి పనులు చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.